హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు రైతు భరోసా ఎన్ని ఎకరాలకు జమ చేశారు, ఇక నెక్స్ట్ ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అకౌంట్లోకి డబ్బులు కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బుల జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మూడెకరాల వరకు సాగు భూమి ఉన్న రైతులందరికీ రైతు భరోసా నిధులు విడుదల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని ఆయన స్పష్టం చేయడం జరిగింది. గ్రామాల్లో ఫ్లెక్సీల ద్వారా లబ్ధిదారుల వివరాలను ప్రదర్శించాలని ఆయన చెప్పారు. రైతులకు అందుతున్న ఆర్థిక సహాయం, పథకాల అమలు పురోగతిపై బ్యాంకర్లతో చేసిన సమీక్షలో మంత్రి ఈ మేరకు నిర్ణయాలు ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే మూడెకరాల లోపు రైతులు ఉన్నారో వాళ్ళందరికీ మొత్తం రైతు భరోసా వెంటనే జమ చేయాలని, అలాగే ఎవరెవరికి జమ అయింది రైతు భరోసా అనేది గ్రామాల్లో ఫ్లెక్సీల ద్వారా ప్రదర్శించాలని కూడా సీఎం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను అయితే ప్రకటించడం జరిగింది. సో మీకు రైతు భరోసా జమ అయితే జమ అయిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.